పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేయాలి, ఎక్స్ట్రా రాకూడదు అంటే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని తీసుకొని చంక రౌండ్ అనేది టేప్తో నేను వీడియోలో చూపించినట్టుగా కొలుచుకోండి. పూర్తిగా ఎంత వచ్చింది అనేది మీకు ఎంతైతే కంప్లీట్గా వస్తుందో దాంట్లో -1 ఇంచ్ చేయండి. మీకు 10 ఇంచెస్ వచ్చింది అనుకోండి, -1 ఇంచ్ చేసి 9 ఇంచెస్ తీసుకోవాలి. నాకు ఇక్కడ 9.5 ఇంచెస్ వచ్చింది. అంటే -1 ఇంచ్ చేస్తే 8.5 ఇంచెస్, 8.5 ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు ఆపోజిట్ క్లాత్ ఉంటుంది కదా, మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేయగా దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. అంటే ఫోర్ లేయర్స్ వచ్చేలాగా మనం హ్యాండ్స్ కటింగ్కి వేస్తాం కదా, అలా. ఇలా వేసాక ఇప్పుడు మనకి ఎంతైతే -1 ఇంచ్ చేయగా వచ్చింది 8.5 ఇంచులు కదా. ఇప్పుడు టేప్తో ఈ వెడల్పుని కొలిస్తే 8.5 ఇంచులు అయితే ఉండాలి. ఇలా చూడండి, ఇలా కొలుచుకున్నప్పుడు మనకి 8.5 ఇంచులు అనేది రావాలి. నాకు ఇక్కడ ఒక పావు ఇంచు తక్కువ ఉంది. ఎప్పుడైనా సరే ఒక పావు ఇంచు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ప్రాబ్లం అనేది ఉండదండి. ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదులేండి, తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు. అలా అని చెప్పి 1 ఇంచు ముప్పావు ఇంచు తక్కువ ఉంటే కనుక సరిపోదు. అప్పుడు పైన ఉన్న లేయర్ని బ్యాక్కి కొంచెం జరిపితే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. అప్పుడు కరెక్ట్గా చెక్ చేసుకొని 8.5కి సరిపోయేలా అడ్జస్ట్ చేసుకుంటే మనకు ఒకవైపు మాత్రమే అతుకులనే వస్తాయి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఇలా కిందనే ఎడ్జెస్ సమానంగా ఉండడానికి ఒక లైను, అలానే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ పొడవు అలానే హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసేటప్పుడు కింద హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేయండి. అలానే పొడవు తర్వాత కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ లూజ్ కూడా ఇలా అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్కి ఎంతైతే లూజు అంటే ఖర్చు ఎక్స్ట్రా మార్కింగ్ చేసామో అంత మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఇంచులు అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ పైన నడుము లూజు 30 ఇంచుల లోపు ఉంటే 1.25 ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. పైన 1.5 అయితే నడుము లూజు 30 ఇంచులు దాటితే 1.5 మార్కింగ్ చేసుకోండి. నడుము లూజు 27 ఇంచుల వరకు ఉందనుకోండి, 3 ఇంచులు డౌన్కి మార్కింగ్ చేసుకోండి. 27 నుంచి 32 ఇంచుల వరకు మధ్యలో ఉంటే 3.25 డౌన్ అనేది మార్కింగ్ చేసుకోండి. 32 ఇంచులు దాటింది అంటే కనుక 3.5 మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం డౌన్ మార్కింగ్ చేసిన దగ్గర ఇలా టేప్ని పెట్టుకోండి. మనం ఇందాక తీసుకున్నాం కదా 8.5, అది పెట్టుకొని లోనికి 2 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. మనం ఎంతైతే బ్యాక్ పార్ట్ ఖర్చు తీసుకుంటామో అంతటికి లోపలికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని స్కేల్తో ఒక లైన్ లాగా డ్రా చేసేయండి. ఇక్కడ ఖర్చు దగ్గర పూర్తిగా డ్రా చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా డ్రా చేశాక చూడండి, ఖర్చు లైన్స్ రెండు కూడా కలిపేసుకోండి ఈ విధంగా.
అటు ఇటు కూడా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. ఇలా డ్రా చేశాక ఈ లైను టేప్తో ఎంత ఉందనేది కొలుచుకోండి. ఈ విధంగా కొలుచుకొని సగానికి ఒక చిన్న మార్కింగ్ అనేది చేయండి. అంటే 6 ఇంచెస్ వచ్చింది కదా, అందులో సగము 3 ఇంచెస్. ఇలా సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి పైనుంచి అలా కిందికి డౌన్ అయ్యేలాగా కొంచెం కొంచెంగా ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోండి. మరీ ఎక్కువ పైకి అలా అని చెప్పి ఎక్కువ కిందికి అదే మార్కింగ్ అనేది చేయకండి, మనకి ముడతల్లాగా వచ్చేస్తాయి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత. ఇలా సింపుల్గా చాలా తక్కువలో, అంటే మరీ స్ట్రైట్గా కాకుండా కొంచెం హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. అలానే సేమ్ అదే షేప్ని కిందికి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇచ్చుకోండి. ఇది నడుం లూజ్ 30 ఇంచుల లోపు ఉంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి లోతు అనేది. 30 ఇంచులు దాటకాని ఉంటే 3/4 ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో హ్యాండ్ షేపు అలానే కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా మనం ఎలా అయితే డ్రా చేసామో అలా కటింగ్ చేసుకోండి. చుట్టూ కూడా ఈ కింద కూడా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం తీసుకున్న లైన్ కూడా కటింగ్ చేసి తీసేయండి. అలానే అటువైపు ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కూడా కటింగ్ చేసి తీసేయండి. ఇలా మనము హ్యాండ్స్ని కటింగ్ చేసుకునేటప్పుడు చంక రౌండ్ మొత్తం కూడా కొలుచుకొని అంత వెడల్పును క్లాత్ పెట్టుకొని కటింగ్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉంటాయి హ్యాండ్స్ అనేవి. చాలామంది ఇలా కటింగ్ చేసుకోకపోవడం వల్ల కుట్టినప్పుడు హ్యాండ్స్ అనేవి సరిపోకపోవడము, లేదంటే ఎక్కువ వచ్చేయడము క్లాత్ అలా జరుగుతుంది. అలా జరగకూడదంటే మనము ఇలా కొలుచుకోవాలి. ఇక లోతు కూడా ఇలా విప్పేసి ఆ మిడిల్కి ఒక టక్ ఇచ్చుకోండి, చిన్న కట్ట అనేది కట్టించుకున్న తర్వాత ఇలా హ్యాండ్స్ని రెండు ఇలా విడదీసేసి ఒక సైడ్ మాత్రమే లోతు కూడా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. లోతు కూడా మనం ఖచ్చితంగా నీట్గా కటింగ్ చేసుకున్నామంటే ముడతలు రావు. ఎలా పడితే అలా కటింగ్ చేస్తామనుకోండి షేప్ గట్రా ఏం లేకుండా బ్లౌజ్ కూడా కుట్టినాక అలానే ముడతలు కూడా వచ్చేస్తాయి మనకి. చూసారు కదా ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ షేప్, అలానే లోతు కూడా. ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను.